హాయ్ ఫ్రెండ్స్, నేను మా పిల్లలకి కారాలు అయితే చేసినానండి. ఏదో ఒక ఐటెం చేయాలని అనుకున్నాను, కానీ ఈవినింగ్ అయ్యేసరికి రోజు ఏదో ఒకటి బయట ఫుడ్ తినడము, ఇంట్లో ఏదో ఒకటి చేయడము అనుకో చేయాల్సింది వస్తుంది. అందుకని ఎందుకులేని ఇట్లా రోజు నాకు ఇట్లా పది రోజులు ఉండేదాకా కారాలు అయితే చేసినాను మా పిల్లలకి. మరి ఎలా చేసినాను అనేది చూపిస్తానండి. ఇవి నేను మార్నింగే బియ్యం నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకు నేను ఇట్లా ఈ బియ్యం అనేది రెండు కేజీలు అట్లా తీసుకున్నాను. రెండు కేజీలు తీసుకుని నానబెట్టుకొని బాగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా ఒక తడి ఒక క్లాత్లో మటుకు ఆరబెట్టుకోవాలి. ఆ బియ్యము బాగా ఆరిన తర్వాత మనము ఈ బియ్యం అనేటివి మిషన్కు, ఏదంటే ఇక్కడ గ్రైండర్ ఉంటుంది కదా, ఏదన్నా మిషన్ వాటిల్లో పోయి గ్రైండ్ చేసుకోవాలి. కాస్త బాగా నిమ్ము లేకుండా ఇవి ఆరబెట్టుకోవాలండి. బియ్యం అనేటి ఇట్లా నిమ్ము లేకుండా ఆరబెట్టుకొని ఈ విధంగా మనము ఇట్లా మిల్లుకు పోయి గ్రైండ్ చేసుకోవాలి. ఏమైనా నూకలు సన్నగా ఉంటాయని నేను జల్లడిస్తున్నాను. జల్లడిస్తే ఏమైనా నూక వచ్చినది, ఆ నూక ఇదో చూడండి ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా ఉంటే కారాలు మనకు సరిగా రావు. అందుకనేసి నేను నూక అంతా జల్లెడిచ్చి పక్కనైతే పెట్టేసినాను. ఈ విధంగా అంత పిండి ఇలాగనే చేసినానండి. చూడండి ఆ విధంగా ఉంది. ఇంకా ఏదైనా అన్ని ఏమైనా ఉంటాయి కదా, వాటిల్లో ఉన్న జల్లెడిస్తే మొత్తం పోతాయి. కొంచెం మిషన్ల దారాలు ఇరుక్కునే పాడు ఏమన్నా ఉంటే జల్లెడించుకుంటేనే మేలు మనకు. ఈ విధంగా పిండి అంతా నేను జల్లడించుకొని కారాలకైతే ఈ విధంగా పిండి కలుపుకున్నాను. కొద్దిగా పిండి పోసి, కొద్దిగా శనగపిండి పోసి, ఒక స్పూను ఇట్లా కారం మనం తగినట్టుగా కారం, వాము, ఉప్పు వేసుకొని కొంచెం మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా పిండి బాగా కలుపుకొని కడాయిలో స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది బాగా వేడెక్కిందో లేదో చూసుకొని కొద్దిగా పిండి వస్తేనే తెలుస్తుంది. బాగా వేడెక్కినప్పుడు పిండి అనేది వేసిన వెంటనే పైకి వస్తుంది. అట్లా ఆ విధంగా వచ్చే కాలినట్టు ఆయిల్ అనేది. ఇప్పుడు కారాలు ఒత్తుకునేది ఇట్లా మనము మీడి కొంచెం మంట తగ్గించుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనకు సెగ తగులుతుంది చేతికి అనేది. మీడియంగా పెట్టుకొని ఇట్లా కారాలు ఒత్తుకోవాలి.
అయిపోయినాయి బగ్గులు.
ఈ విధంగా కారాలు ఒత్తుకుంటే మనకు చేతికి సెగ అనేది రాదు. తర్వాత కొంచెం మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా సన్న కారాలు చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఒత్తిన వెంటనే తెరదిప్పుకోకుండా కొద్దిసేపు ఉన్న తర్వాత తెరదిప్పండి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్కకి తెరదిప్పుకొని లైట్గా బ్రౌన్ అండ్ కలర్ బ్రౌన్ కలర్గా వచ్చేటట్టుగా కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నకారాలు కాబట్టి తొందరగా కా కాలుతాయి, ఎక్కువసేపు అవసరం లేదు. ఈ విధంగా కాల్చుకొని బ్రౌన్ కలర్గా రావాలి. ఇప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు ఇట్లా ఏదైనా స్నాక్స్ కానీ ఇట్లా చేసి పెట్టుకుంటే పది రోజుల దాకైనా ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా బాగా తినచ్చు. ఎప్పుడు ఏదో ఒకటి మనం ఇంట్లో తినే ఉండడానికి ఇవి ఇట్లా పది రోజులు ఉండడానికైనా చేసుకోవచ్చు. పండగలకు, సంక్రాంతి పండగలకైనా ఈ విధంగా అయితే మేము చేసుకుంటాము. ఇది ఇప్పుడు చూడండి, ఇది కారాలు ఒత్తుకుండేది. దీనిలో కొంచెము వాటర్ చల్లుకొని ఇట్లా పిండి పెట్టుకొని ఇంకా కారాలు ఇట్లా ఒత్తుకునేటి రెండు మూడు ఇట్లా రకాలు ఉంటాయి కదండి. నా కాడ ఇది కొంచెం వెరైటీ రకము. అప్పుడు అందరూ ఇట్లా ఒత్తేది మామూలుగా వాడుతున్నారు, ఇది చేత్తో మామూలుగా ఒత్తేది. ఈ విధంగా పెట్టుకొని ఇట్లా బాగా గట్టిగా బిగించుకొని ఇట్లా బిగించి మళ్ళీ ఆయిల్లో ఒత్తుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కానీ ఎవరైనా కానీ చాలా బాగా తినొచ్చు. ఇప్పుడు ఇది చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. కొంచెం సెగ తగులుతుంది కాబట్టి మంట తగ్గించుకొని వేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా మనము వీటిల్లో ఇంకా చాలా రకాలైన ఉంటాయి, మనం ఏ రకం కావాలంటే ఆ రకాలు వేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా ఇట్లా సన్నయ్యే కాదు లావుగా వేసుకోవచ్చు, ఇంకొంచెం లావుగా అయినా వేసుకోవచ్చు. పెట్టెలు అనేటి రకాలు ఉంటాయి వీటిల్లో, అట్లా కాల్చుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరదిప్పుకొని లైట్గా బ్రౌన్ కలర్గా రావాలి. ఈ ఎక్కువ కాల్చకూడదు, ఎక్కువ కాలిస్తే మళ్ళీ చేదుగా అనిపిస్తాయి. ఊరక అట్లా జస్ట్ వేసి తిరదిప్పుకొని తర్వాత తీసేయడమే. ఈ విధంగా అయితే రావాలి కలరు, చాలా బాగుంటాయి ఈ విధంగా చేసుకుంటే. ఎప్పుడైనా స్నాక్స్ కావాలి అనుకుంటే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా అంతా పిండిని ఇట్లా నేనైతే చేసుకున్నాను.
మళ్ళీ ఇట్లా కొద్దిగా వాటర్ చల్లుకొని వేసుకోవాలి పిండి. ఇది చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా మెత్తగా ఉండాలి పిండి. మనకు దాంట్లో సరిపడేంతగా పెట్టుకోవాలి పిండి. కొద్దిగా గ్యాప్ ఉండాలా మనం ఒత్తుకునేదానికి, మరీ ఎక్కువ దాని నిండా పెట్టకుండా గ్యాప్ ఉండాలి కొద్దిగా పిండి. ఏమైనా కొద్దిగా పిండి ఉండే తీసేసి మళ్ళా బిగించుకొని కారాలు అయితే ఇట్లా ఈ విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఇవి శనగపిండి కారాలు. కొంచెం శనగపిండి కూడా వేసిన కదా, అప్సం బియ్యం పిండే కాదు, కొద్దిగా శనగపిండి వేసిన కాబట్టి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇదో చూడండి, ఆ విధంగా ఇవి కారాలు ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాము. ఇవి ఊరక చేత్తో గన్ను మాదిరి ఒత్తుకోవాలి. కొన్ని మనము రెండు చేతులతో ఒత్తుకునేటి కూడా ఉంటాయి కారాలు. అది నాకు కొంచెం కష్టమని ఇదైతే ఇదైతే తీసుకొని దీంతో ఒత్తుకుంటున్నాను. ఇదైతే కొంచెం సులభంగా ఉంటుంది. ఈ విధంగా వేసిన వెంటనే మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక తిరదిప్పుకోవాలి. ఆ తర్వాత కొంచెం కాలిన తర్వాత తీసేసుకోవాలి. సన్న కారాలు కాబట్టి తొందరగా కాలుతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్కకి తిరదిప్పుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా మీ పిల్లలకు ఏదైనా స్నాక్స్ కావాలి అనుకుంటే ఇట్లా ఈజీగా కారాలతో చేసి పెట్టండి. ఎప్పుడైనా పండగ పండగ సంక్రాంతి పండగ అయితే మేము ఎక్కువ ఇవే చేసుకుంటాము. ఇప్పుడు అక్కడక్కడ సన్నవి ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. అట్లే వండిస్తే నల్లగా మాడిపోతాయి. ఇవన్నీ తీసేసుకొని వేసుకోవాలి. ఇట్లేనండి అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇవి చూడండి, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా ఈ విధంగా చేసుకుంటే. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.